అందరికీ జై గురుదత్త. మామూలుగా అందరూ అంటూ ఉంటారు, పూజలు ఎక్కువ చేసేవారికి కష్టాలు ఎక్కువ వచ్చేస్తుంటాయి, భగవంతుడు వారికి ఎప్పుడు కష్టాలనే ఇస్తాడు, వారి జీవితం కానీ చూసుకుంటే ఎప్పుడు ఏదో ఒక విషయంలో బాధపడుతూనే ఉంటారు అని చాలామంది అంటూ ఉంటారు. కానీ అది ఒక అపోహ మాత్రమే. ఎందుకు అనంటే కష్టాలు సుఖాలు అనేవి మానవ జీవితంలో సహజం. అవి ఎందుకు వస్తాయి అనంటే మన కర్మానుసారంగా మన జీవితం అనేది కొనసాగుతూ ఉంటుంది. మనం పూర్వజన్మలో పాపకర్మ చేసుకుంటే ఆ పాపాలే ఇప్పుడు మనకి కష్టాల రూపంలో భగవంతుడు ఇస్తాడు. లేదా మనం పూర్వజన్మలో పుణ్యం చేసుకొని ఉంటే ఈ జన్మలో ఆ పుణ్యానికి సంబంధించి కర్మని మనకి ఇస్తారు. కాబట్టి పాప పుణ్యాల చిట్టానే ఈ మన జీవన యానం. కనుక పూజలు ఎక్కువ చేస్తే కష్టాలు వస్తాయి అన్న ఒక భ్రమ నుంచి బయటకొచ్చి అందరూ దత్తాత్రేయుని యొక్క పూజా విధానాన్ని తెలుసుకొని, దత్తుడనే కాదు ఏ భగవంతుడైనా మీకు ఎవరైతే ఇష్టమో ఆ భగవంతుణ్ణి మీరు మనసారా స్మరించి మీ యొక్క కష్టాల నుంచి బయటపడే మార్గాలని వెతుక్కోవచ్చు అని ఇవాల్టి నా చిరు సందేశం. జై గురుదత్త. సర్వం శ్రీ దత్తార్.